అయిపోతావమ్మా.
అందుచేత నువ్వు మా అమ్మకు దొరకకుండా
దూరంగా పారిపో.
దూరంగా వెళ్ళిపో అన్నది.
ఆహా,
ఆ మాటలు పడ్డున్న గంగాదేవి వెనక్కి వెళ్ళిపోతుంది.
వెనక్కి వెళ్ళిపోతుంది. ఆహా, ముందుకు దగ్గరికి వెళ్తుంది.
ఆదిసీతమ్మ ముందుకు పరుగుతుంది. గంగాదేవి దాక్కుందామంటే ఎక్కడ చోటే లేదట.
ఎక్కడ చోటు కనపడతా లేదు. ఆహా, ఆ
చోటు లేక ఏజతలా అయ్యో చూడే లేదేడమ్మా రామయ్యనా రామయ్యనా చూడే లేదేడమ్మా రామయ్యనా రామయ్యనా. ఎల్లేటే గంగానే రామయ్యనే దుంపటే కొన్నాడే రామయ్యనా. వెళ్తున్న గంగాన్ని చెయ్యాజు పట్టుకుని అలా సుగలా బంధించారు గోయంలో. ఎప్పుడైతే గంగాదేవి సుగలా బంధించారో ఈ తల్లిగారు దానం చేద్దామంటే మీరే కనబడతలేదట.
ఎక్కడ నీరు సుఖం కనపడతా లేదు.
మీరు కనబడక తల్లిగారు ఎలా బాధపడిపోతుందా?
ఆహా,
ఈ అబ్బబ్బా ఈ బాధ ఓయమ్మ పడవలేదమ్మా ఓయమ్మ. ఈ అబ్బబ్బా ఇతలకో ఓయమ్మ రాగాలేదమ్మా ఓయమ్మ. నా బాధ పడిపోతుంది ఓయమ్మ, అదే తీరా ఓయమ్మ. ఆదిశక్తి బాధపడతాం శంకరుడు చూశారు.
ఆహా, మన పుట్టగతులు దొరకకుండా పోతాయి.
తల్లిని బాధ పెట్టకూడదు, ముందు ముందు పుట్టకలు దొరకకుండా పోతాయి.
ఆహా, అవును, లక్క పెడతలాగుంది, 10 ఎకరాల పాత కట్టుబడిలాగుంది, లోతు సరిపోతా లేదు.
అక్కడ కోనేరు చుట్టించాడు. కోనేరు చూస్తే మన ఆదిశక్తమ్మ చూస్తే తానం చేద్దామంటే ఆడవారు నెల నమ్మకుండా పసుపు రాసుకున్న తానం చేస్తే ఎంత శృంగారంగా మొత్తబవుతారా.
అదే మాదిరిగా 3 దోశలు ఎత్తి శుద్ధి చేసుకుంది.
తలహార తానం చేసి శంకర్ దగ్గరకు వచ్చింది.
ఆహా,
శంకరా, నువ్వు అడిగినట్టు తలహార తానం చేసి నీ దగ్గరకు వచ్చాను.
అవును.
అందు కాబట్టి పందరానాతోనా పండు కలయ్యాను. ఒరే కొడుక, ఒరే కట్టరా నా కొడుక, కాలు కట్టరా, కాలు కట్టరా నాయనా. శంకరా, నువ్వు నా మెడలో తాళి కట్టి,
నీ ఒక భార్య సేకరించవయ్యా,
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే
నాకేం అభ్యంతరం లేదమ్మా.
నీ దగ్గర చేస్తే
3 సర్వశక్తులు కనపడతాయి.
ఏమిటయ్యా అని అడిగింది.
ఆహా, ఓ చాలా భయమేస్తుందమ్మా.
అమ్మా నీ చేతులు ఏర్పాటు చేస్తే నాకు కావాలని అడిగాడు.
ఆహా, శంకడికి ఇచ్చింది.
ఏర్పాటు తీసి, అమ్మా నీ తలకొరువు చూసావా,
ఓయ్, ఆకాశానికి పోతాక పెరిగిపోయి ఉన్నాయి.
నాకు కావాలని అడిగాడు.
ఆహా, శంకడికి ఇచ్చేసింది.
తలకొరువు తీసి, అమ్మా నటను చూడు, అది నాకు కావాలంది.
ఓయ్, 3 ఉంది. ఆహా.
మూడత్తను తీసి శంకర గోతలున్నా అది సిద్ధిగడ్డి మెట్లాగుంది.
శంకరుడికి ఇచ్చింది. బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది.
శంకర దగ్గరకు వచ్చింది.
ఆహా.
శంకర, నువ్వు అడిగినట్టు నా దగ్గర ఉన్న సర్వశక్తులను కూడా కాబట్టి అరే కట్టరా నమిడలా తలగాటరా కొందరా నాతోలే పొందు కళ్యాణం.
ఓ నీకు వెలిచిచ్చేసాను.
బాబు నువ్వు నా మెడలో తాళికట్టు.
ఒక భార్య కింద స్వీకరించు.
అమ్మా నీ మెడలో తాళి కట్టాలండి.
ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నువ్వు తోతేనమ్మా ఏడో నువ్వు, నేను చూతేనమ్మా ఏడో నువ్వు చూతే నేను చూతే అందు కాబట్టి నువ్వు అంగమాయమ్మ తాళే కడతానే తాళే కడతానే మాయమ్మ.
ఏడు తల్లి పొడి ఉన్నావమ్మా, 7 అడుగులు ఉంటాను.
అలా కొంచెంలా చెత్తనుకుపోయింది. శంకరుడు చూస్తారు. ఇలాంటి తల్లి గారు శంకరుడు అమ్మొచ్చి అక్కడికక్కడ ఆచేతన పూర్తి చేశారు.
ఇళ్ళ మీద ఉండకూడదు.
గోయంలా ఆదేశతను పూర్తి చేసే అబ్బాయి బ్రహ్మపట్నం వెళ్ళి బ్రహ్మదేవుడు బతికించారు.
బ్రహ్మదేవుని బతికించాడు. ఓహో.
వైకుంఠం వెళ్ళి ఈ ముగ్గురు అన్నదమ్ములు
ఆది విష్ణుని తీసుకొచ్చాడు. తల్లి గారి బోడి దగ్గరకు వచ్చారు.
తల్లిగారు బూడిద 4 పోగులు పోసారు.
ఆహా.
4 పోగులు పోసి బ్రహ్మదేవుడు దట్టని రాతలు రాస్తున్నాడు.
అవును, రాతలు రాస్తున్నాడు. ఆహా.
శంకరుడు ఆది విష్ణుడు బ్రహ్మదేవుడు రెండు పెట్టుని తీసి ఆర్య 12 సంవత్సరాల అంటే సరస్వతి అయింది.
ఆ ప్రాణం పోసాడు, అభయం ఇచ్చాడు, ఎన్నప్పుడే కొట్టాడు. బాలా కుమార్తె అయింది. ఆహా.
సరస్వతి మరి పెద్దవాడు
బ్రహ్మదేవుని కళ్యాణం చేసుకున్నాడు.
బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని అలా బ్రహ్మణం తీసుకెళ్ళాడు.
ఆహా.
గోయంలా బ్రహ్మపట్నము బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నాడు.
బ్రహ్మదేవుడు వెళ్తున్నాడు.
రెండో దగ్గరికి వెళ్ళారు.
ఓహో.
ఎండు వెత్తిని తీసి ఆర్య 12 సంవత్సరాల బాలా కుమార్తె అయింది.
అవును, ఎన్నంటే కొట్టాడు. బాలా కుమార్తె అయింది. ఆహా.
అంటే దేవయ్య లక్ష్మీ రెండోవాడు ఆదిశ కళ్యాణం చేసుకుని అలా వైకుంఠపట్నం తీసుకెళ్ళాడు.
ఆ లక్ష్మీదేవి అయింది. ఆ విష్ణుమతి కళ్యాణం చేసుకున్నాడు. ఆ
గోయంలా వైకుంఠపట్నము మూడో దగ్గరికి వెళ్ళారు.
ఆ విష్ణుమతి మేలుకుంటున్నాడు. ఓహో.
ఎండు పెట్టింది తీసి ఆర్య 12 సంవత్సరాల అంటే పార్వతమ్మని చిన్నవాడు ముగ్గురు
ఎన్నంటే కొట్టాడు. బాలా కుమార్తె అయింది. పార్వతీదేవి అయింది. శంకరుడు కళ్యాణం చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు చేసుకున్నారు.
ఒంటరిగా.
ఒక్క పోగుండిపోయింది.
అరే అమ్మ కమ్మము కమ్మంట కొన్న మూసింది. అమ్మ కమ్మం తెచ్చాలి.
అవునవును, తల్లి తల్లిలాగా ఉంచాలి.
ఆడవారు ఎలా ఉంటారా?
అదే మాదిరిగా బొమ్మను చేశారు.
బొమ్మను చేసి బొమ్మ కాళ్ళు చేతులు పెట్టి ఉళ్ళ నేతలు బొమ్మనిలాగా కుర్చీలో కూర్చున్న బొమ్మ కమ్మమా కమ్మమా కమ్మనాదమ్మా కమ్మనాదమ్మా రతమా రతమన్నదమ్ము రతమన్నదమ్ము కామము కామమా రతము రతమా అలాగని ఊరు మీద పడి తిరిగేస్తుంది.
కుర్చీలో కూర్చోబెట్టారు. ఊరుకుంటారు. ఆరబో ఆరమా గుమ్మమా. ఆహా ఓయ్, మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక 4 పోగులు పోసుకున్నాము, ముగ్గురు భార్యలు చేసుకున్నాము.
అమ్మా నీ క్రమం ఎలా తెచ్చాలో నీ బూడిదని అందులో 3 పోగులు తీసుకుని అప్పుడు కూడా
ఏ కామమన్నమాట మరుగుతనేది.
కాబట్టి చెప్తున్నాను.
ఆ ఆ మల్లికార్జున స్వామిగా వెలుస్తాను, నేను కనకదుర్గగా వెలుస్తావు.
అమ్మా నేను తర్వాత శ్రీశైలములో నా బెజవాడ కొండ పైన నీ కళ్యాణములో
అప్పుడు కళ్యాణం చేసుకుని కామం తీరుస్తాను.
బాబు శంకర అన్నీ బాగా చెప్పా.
ఏ అవునవును, నాకు సరిపోదు నాయన.
ఒకరు పెట్టే నైవేద్యము
ఓయ్, కామం కామం అన్నావు, నైవేద్యం సరిపోదంటున్నావు.
అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో అలాగన్నా కాబట్టి చెప్తున్నాను.
ఆ
అమ్మా పొలబొర గమలే మాదరగా పొలరమ్మ తల్లవాల మాదరగమ్మ పొలబొర గమలేల మాదరగా పొలరమ్మ నువ్వేల మాదరగమ్మ నా దేవార గొల్లలో మాదరగా కవలమ్మ తల్లవాళ్ళ మాదరగమ్మ హరివర గమలేల మాదరగా కవలమ్మ తల్లవాళ్ళ మాదరగమ్మ లవాక తొరలేల మాదరగా నా లవ తల్లి అన్నారేల మాదరగమ్మ నా కౌర గొల్లల మాదరగా నా కౌరమ్మ తల్లవాళ్ళ మాదరగమ్మ ప్రతాపర గొల్లలో మాదరగో మరుణమ్మ తల్లి వేల మాదరగా నా లవాగా తొరల మాదరగా నా లవ తల్లి నువ్వేల మాదరగా సాచారం గొల్ల మాదరగా మానసమ్మ తల్లి వాళ్ళ మాదరగా నా తాడగయ్య గొల్ల మాదరగా గొల్లలమ్మ తల్లి వేల మాదరగా ఏ ఊరు గొల్ల మాదరగో మతలమ్మ తల్లి వేల మాదరగా నా ఏ ఊరు గొల్ల మాదరగా మారుతమ్మ తల్లి వేల మాదరగా. అమ్మా అనేక పేర్లతో
నూటొక్క దేవత కింద పిలుస్తావమ్మా.
ఒక్కోళ్ళు ముచ్చలమంటారు, ఊళ్ళు పెట్టినమంటారు, అనేక పేర్లతో ఇప్పుడు నిత్య నైవేద్యాలు పూజ పునస్కారాలు
వీళ్ళ పోలేరమ్మంటారు, వీళ్ళ మా చెత్తమ్మంటారు. నూటొక్క దేవత కింద పిలుస్తావమ్మా. ఆ అన్ని నీ పేరు మీద చెల్లించబడతావు తల్లి.
తల్లిగారు బూడుకొని అలా బోలగరు భార్యలు జరుగుయిందా.
ఆ
యాభై ఇప్పుడు దాకా చెప్పలే కదా ఏమిట్రా?
దాని చెప్తమ్మా పొడిదాలు చెప్పమంది.
ఇప్పుడు దాకా కూడానమ్మా ఇప్పుడు జరగబోయే జావయ్యా
అది చెప్తే పొడిదాలు పాడాము. శ్రీనివాస పద్మాదేవికి కళ్యాణం పాడాలి.
ఇప్పుడు చెప్పవే కదనగా శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి.
ఆహా,
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం అనగా ముందుగా క్రతాయుగం అని అంటారు, తర్వాతే క్రతాయుగం అంటారు, తర్వాతే క్రతాయుగం అంటారు.
అవును. ఆహా, రూపకమంటారు, రూపకమన్నారు.
ఇప్పుడు జరిగేది ఏమిట్రా?
ఆహా, లోక కళ్యాణం జరుగుతూ ఉంది.
లోక కళ్యాణం జరుగుతుంది. ఈ లోక కళ్యాణములు నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే అందరూ మూడు నిరసన గలవారు.
ఆహా, అవును. ఏ నా దేవుడే కప్పంటున్నారు, నా దేవుడని కప్పమన్నారు, నా దేవుడు కప్పంటున్నారు. కుమారు చూశాడు.
ఓయే మునీశ్వర్లారా, మీరెవరో కంగారు పడకండి. ఎవరు శాంతిపరులో, ఎవరు బలవంతులో, ఒక అరగంట టైం ఇస్తే మూడు నిరసన గలవారు విగ్మారు తగిలేసి భూలాగా వసుదాలు వసుదాలున్నాడు, వసుదాలున్నాడు, వసుదాలున్నాడు.
ఎవరు అసంతపరులు, ఎవరు గుణమంతులు, నేను వెళ్ళి తెలుసుకుని వస్తాను. పైకి లేశాడు.
బాడాల దాడేడమ్మ వానలే దాడేడే, వల్ల మాల దాటి ఉలనా దాడేరే, చిలనా దాడేరా చిలకలే దాడేరే, చిలకలే దాడేరే.